చక్కటి దైవ తత్వాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక వేదికగా ఉంది. నేను అనేక విషయాల్లో నేను స్టీఫెన్ బాబు గారిని అలాగే హోలీ క్రైస్ట్ బైబిల్ కాలేజీని కూడా నేను జ్ఞాపకం ఉంచుకుంటానండి. ఇది ఇక్కడితోనే అయిపోయింది, 59 days end అనుకున్నాను, కానీ తర్వాత బీడీ కూడా చేయాలి అనే ఆశతోని నేను మీ ముందుకి వస్తూ ఉన్నాను. ఏమి నేర్చుకున్నాననేది మీకు చెప్తే కాదండి, ఎలా నేర్చుకున్నాననేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అది నేర్చుకున్నాను అన్నాక ఓ ఇంతేనా అంటారు. వాసు గారు చెప్పినట్లుగా చాలా విషయాలు ఉన్నాయండి. అవన్నీ మనం చెప్పుకుంటా పోతే ఓ ఇంతేనా, ఆ టాపిక్స్ కవర్ చాలు అనుకుంటారు. లాస్ట్ క్లాస్ వరకు కూడా ఎంతో ఇంట్రెస్ట్తోని, ఎంత అంటే ఇది విడిచిపెట్టకూడదు అనే భావనతోని విసుగు చెందకుండా అన్ని గ్రంథాలను కవర్ చేసినటువంటి బైబిల్ కాలేజ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.